సంగారెడ్డిలోని సాహితీ హాస్పిటల్ వద్ద రక్తదాన శిబిరం నిర్వహించిన యాజమాన్యం. రక్తదాన శిబిరంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న జ్యోతిర్వాస్తు విద్యాపీఠం బ్రహ్మశ్రీయ మహేశ్వర శర్మ సిద్ధాంతి, చైర్మన్ నిర్మల జగ్గారెడ్డిలు ప్రారంభించారు. సంగారెడ్డి పట్టణంలోని రైతు బజార్ ఎదురుగా ఉన్న సాహితీ హాస్పిటల్ మేనేజింగ్ సాహితీ రాము పుట్టినరోజు పురస్కరించుకుని హాస్పిటల్ వద్ద మూడవసారి రక్తదాన శిబిరం నిర్వహించారు. కార్యక్రమంలో రాష్ట్ర యువజన సంఘాల అధ్యక్షుడు కూనవేణు, సాహితీ హాస్పిటల్ డాక్టర్లు, సిబ్బంది పాల్గొన్నారు.
మాస్కులు ఎందుకు పెట్టుకోరుగా ఏమన్నా? రామన్న, రామన్, అదేనా ఇట్లా ముందుకు రా. ఒక్క నిమిషం. స్వామి స్వామి ఒక్కసారి స్వామి.
మేడం ఒక్కసారి.
హాస్పిటల్ ద్వారా రక్తదానం నిర్వహించడం జరిగింది. మా గురువు మా గురువు గారైన జ్యోతిర్వాస్తు విద్యాపీఠం అధ్యక్షులు మహేశ్వర సిద్ధాంతి గారి ఆదేశాల మేరకు సంవత్సరంలో ఒక్కరోజైనా రక్తదాన శిబిరం నిర్వహించాలని వారు చెప్పారు. అందులో భాగంగా ఎవ్రీ ఇయర్ జూలై ఐదు తారీఖు రక్తదాన కార్యక్రమం శిబిరం నిర్వహించడం జరుగుతుంది. ఇందులో ముఖ్య అతిథిగా మా గురువు గారు మరియు నిర్మల జగ్గారెడ్డి గారు పాల్గొన్నారు. అదే కూనవేణు గారు, జనప్రియ రాజు గారు, మిగతా అందరూ అందరు పాల్గొన్న అందరికీ నా యొక్క వందనాలు. ఈ రక్తదానం చేయడం వల్ల రక్తదానం మహాదానంగా చెప్పుకోవచ్చు. ఈ రక్తదానం అనేది ఈ చేయడం వల్ల మన దేశంలో ఎన్నో యాక్సిడెంట్లు అందరికీ జరుగుతున్నాయి కాబట్టి బ్లడ్ దొరకడం ఇబ్బందిగా ఏర్పడుతుంది. సంవత్సరంలో ప్రతి వ్యక్తి ఒక సుమారు రెండు సార్లు అయినా రక్త రక్తదానం ఇస్తే వారి ఆరోగ్యం బాగుంటుంది, మరియు ఆరోగ్యం బాగుంటుంది, మరియు ఇతరులకు సేవ చేసే అదృష్టం వారికి కల్పిస్తుంది. కాబట్టి ఈ యొక్క రక్తదానాన్ని ఇవాళ అందరూ విజయవంతం చేయాలని కోరుకుంటూ జయ గురుదత్త. అదేవిధంగా ఈ రక్తదానంలో రక్తదాన శిబిరంలో పాల్గొన్నటువంటి అందరికీ నా యొక్క పాదాభివందనాలు. ఈ సాహితీ హాస్పిటల్ ద్వారా ఈ రక్తదాన శిబిరం మూడోసారి ఏర్పాటు చేయడం జరిగింది. ఎవ్రీ ఇయర్ జూలై ఐదు తారీఖు ఈ రక్తదాన శిబిరం ఏర్పాటు చేయాలని హాస్పిటల్ మేజర్మని కోరుకుంటున్నాం. స్వామి శరణమయ్యప్ప.
హాస్పిటల్లో రక్తదాన కార్యక్రమం చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి మన జ్యోతిర్వాస్తు విద్యాపీఠం సిద్ధార్థి గారు, మహేష్ సిద్ధార్థి గారు రావడమే కాదు, మరి సిద్ధార్థి గారు కూడా రక్తదానం చేయడం చాలా ఆనందం అనిపించింది. మరి ఈ రక్తదానంలో పాల్గొన్న ప్రతి ఒక్కరు కూడా కృతజ్ఞతలు, అభినందనలు కూడా తెలియజేస్తున్నాను. మరి అన్ని దానాల కంటే ఈ దానం గొప్పదని సిద్ధార్థి గారు చెప్పడం, నేను సైంటిఫిక్గానే ఇవ్వచ్చేమో జనరల్గానే అనుకున్నాను. మరి సిద్ధార్థి గారు చెప్పిండ్రు, మరి ఇది పురాణాల్లో వేదాల్లో కూడా ఉంది, చాలా మంచి కార్యము. మరి ప్రాణదాత అనే విలువ ఇస్తుంది ఈ రక్తదానం అని చెప్పడం చాలా సంతోషం. మరి ఇంకెవరన్నా ఉంటే కూడా ఇలాంటి కార్యక్రమంలో పాల్గొని మరి మీ వంతు ఇదిగా ఒకరికి దానము పైస ఇస్తే ఎంత ఇచ్చినా చాలు అన్నారు. అదే రక్తం ఇస్తే, ప్రాణాన్ని ఇస్తే అది నిజంగా దేవునితో సమానంగా ఉన్న ఈ రక్తదాన శిబిరము చేసి చేసినందుకు మా సాహితీ స్థాపకుడు రామ్ గారికి, ఇక్కడ ఇచ్చేసిన స్టాఫ్ అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నారు.
సాహితీ హాస్పిటల్ నందు శ్రీ రాము గారి యొక్క నిర్వహణలో రక్తదాన మహాశిబిరాన్ని నిర్వహించడం జరుగుతూ ఉంది. రక్తదానం ప్రాణదానంతో సరిసమానమైనటువంటి దానం. పరోపకారార్థమిదం శరీరం మనకు ధర్మశాస్త్రం సుస్పష్టంగా పేర్కొని ఉన్నది. ఇతరులకు ఉపయోగపడనటువంటి శరీరం ఉండి ప్రయోజనం లేదు అని. మన రక్తాన్ని ఇచ్చినట్టయితే పునః మనలో రక్తం నూతనమైనటువంటి చేతనత్వంతో ఏర్పడుతుంది. వైజ్ఞానికంగా ఇటు శాస్త్రీయంగా రెండిటి పరంగా రక్తదానం ప్రాణదానముతో సరిసమానమైనటువంటిది. కొంతమంది అనుకుంటూ ఉంటారు శాస్త్రంలో రక్తదానం ఇవ్వడం మహా నేరమని, అది తప్పు. ఎట్టి పరిస్థితులలో ఒక్కొక్క రక్త బిందువులో ఎన్నెన్ని కణాలున్నాయో అవి మనం ఎవరికైతే దానం చేసి ఉన్నామో వాళ్ళు మన పితరులు అన్ని వేల సంవత్సరాలు శాశ్వత బ్రహ్మలోకంలో ఉంటారని విష్ణు ధర్మోత్తర పురాణంలో చెప్పడం జరిగింది. ప్రాణదానంలో మొట్టమొదటిది అభయదానమని, ప్రాణాన్ని దానం చేయడమని, రక్తదానమని, ఇట్లా మూడు రకాలుగా మనకు పురాణం చెప్పి ఉన్నది. సాక్షాత్తు మన ప్రాణాన్ని రక్తస్వరూపంలో ఇవ్వడము అది ఈశ్వరుడు ఇచ్చినటువంటి అవకాశంగా భావిస్తూ శ్రీ జ్యోతిర్వాస్తు విద్యాపీఠ సభ్యులైనటువంటి వారికి అనేక కార్యక్రమాలు, ఇటువంటివి అనేక కార్యక్రమాలు సామాజిక కార్యక్రమాలను నిర్వహించడం జరుగుతూ ఉంది సాహితీ హాస్పిటల్ కేంద్రం ద్వారా. ప్రతి బుధవారం రోజు హాస్పిటల్ నందు అన్నదానం, అదేవిధంగా ఇక్కడ ఉండేటువంటి వ్యాధిగ్రస్తమైనటువంటి రోగులకు వాళ్ళ వెనక వచ్చినటువంటి వాళ్ళకందరికీ కూడా భోజనాలను, టిఫిన్లను ప్రతినిత్యం హాస్పిటల్లో అందించేటువంటి సేవా కార్యక్రమంతో పాటు ప్రతి సంవత్సరం ఈ రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేస్తూ విద్యాపీఠ సభ్యులై చరితార్థమైనటువంటి సేవ చేస్తున్నందుకు వారికి అందరికీ కూడా ఆశీస్సులను అందజేస్తూ సాధ్యమైనంత మూడు నెలల నుండి నాలుగు నెలల ప్రాంతంలో ఒక్కొక్కరు సంవత్సరంలో కనీసం మూడు సార్లు రక్తాన్ని ఇవ్వవచ్చు శాస్త్రీయంగా, వైజ్ఞానికంగా. రెండు సార్లు అన్నా కూడా తప్పకుండా ఇటువంటి సేవలో పాల్గొనేటువంటి అవకాశం విద్యాపీఠం ద్వారా, హాస్పిటల్ ద్వారా కలుగుతూ ఉంది. జ్యోతిర్వాస్తు విద్యాపీఠంలో కూడా గత సంవత్సరంలో సుమారు మూడు వందల ఎనభై యూనిట్లను రక్తాన్ని ఇచ్చి ఈ రాష్ట్రంలోనే మొట్టమొదటి స్థానంలో ఉండి ఉన్నది. పోయిన సంవత్సరం రెండు వందల యాభై యూనిట్ల రక్తాన్ని ఇచ్చి ఉన్నది. ఈ సంవత్సరం జనవరి ఐదు రెండు వేల ఇరవై ఐదు నాడు ఆదివారం రోజు ఆశ్రమంలో నిర్వహించడం జరుగుతుంది. తప్పకుండా ప్రతి ఒక్కరు సాధ్యమైనటువంటి వాళ్ళంతా కూడా రక్తాన్ని ఇచ్చి మన రక్తం ఇతరుల యొక్క ప్రాణాన్ని కాపాడడానికి ఉపయోగపడుతుందంటే అది మహత్ పుణ్య కార్యక్రమం, ఒక యజ్ఞంతో సమానం. ఒక యజ్ఞం కాదు, కొన్ని వందల యజ్ఞాలతో సమానం. కాబట్టి తప్పకుండా ఇటువంటి వాటిని ప్రోత్సహించవలసిందిగా ఆశీస్సులను అందజేస్తూ ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి నిర్మలా జగ్గారెడ్డి గారిని సప్రసంగా వేదోక్తంగా ఆశీస్సులను అందజేస్తూ అవధూత చింతన శ్రీ గురుదేవ దత్. జై గురు.